ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు నెలకి రెండు సార్లు సాగేటువంటి నవగ్రహ నక్షత్ర హోమాలు ఈ నెలలో జూలై ఐదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీనికి సంబంధించి ప్రత్యేక వీడియో కొన్నాళ్ళుగా అప్లోడ్ చేయట్లేదు. రాశి ఫలితాల తర్వాత సమయం చిక్కక అప్లోడ్ చేయలేకపోతున్నాము. అప్లోడ్ చేస్తున్నాం, చూడండి. ఇప్పుడు ఈ సామూహిక పరిహార హోమాల మూలంగా ఉపయోగం ఉంటుందా? ఎందుకు చేసుకోవాలి? ఎవరు చేసుకోవాలి? ఎలా చేసుకోవాలి? సామూహిక పరిహార హోమాల మూలంగా ఉపయోగం ఉంటుంది ఖచ్చితంగా. ఒక గ్రహదోషం వచ్చినప్పుడు దానికి సంబంధించిన పరిహారం పూర్తిగా చేసుకోవాలి. అయితే కారణాలు అనేక ఉంటాయి. చేసుకోవడం వీలు కాకపోవచ్చు. ఎందుకు వీలు కాదు? ఆర్థిక కారణాలు, ఇంట్లో వీలైన పరిస్థితులు. ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఇబ్బంది రోజుల్లో ఉంటారు. ఓ వారం రోజులు పాటు జపాలు పూజలు చేయాలంటే వీలు కాదు. అలాగా అలాగే ఆర్థికమైన కారణాలు, ఇంట్లో ముగ్గురికి ఏలినాడు శని లేదో ముగ్గురికి అర్ధాష్టమ శని, ఎవరు రాహుగ్రహ జపాలు దశలు ఇవి ఉన్నాయనుకోండి, ఎంతని ఖర్చు పెడతారు, ఎంతని చేయగలుగుతారు? ఇలాంటి ఇబ్బందులు అన్నారు. లేదు విదేశాల్లో ఉన్నారు, మీకు అక్కడ చేయడం వీలు కాదు. గల్ఫ్ కంట్రీస్లో ఉన్నారు, మీరు చండీ హోమం చేద్దామంటే అక్కడ కుదరదు. అందువల్ల ఇలాంటి వాళ్ళందరూ శ్రేయస్సు కోరుతూ మన devaprasna కార్యాలయం నుంచి గత సంవత్సరం మొదలుపెట్టి ఉగాదికి ఈ నవగ్రహ నక్షత్ర హోమాలు సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ హోమాలు చేయడం జరుగుతుంది. అద్భుతాలు జరగవు దీంట్లో పాల్గొంటే, కానీ సమస్యలు తీరతాయి. పెద్ద పెద్ద సమస్యలు ఉంటే చేసే పరిహారాలు వేరే ఉంటాయి. సాధారణ సమస్యలు ఏవైతే ఉంటాయో జీవితంలో వాటికి ఈ హోమాలు పరిష్కారంగా ఉపయోగపడతాయి. ఈ హోమాలు మనం ఏం చేస్తాము? ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏం చేస్తాము అంటే, నెలకి రెండు సార్లు మన టారో రీడింగ్ అయిన తర్వాత ఇరవై ఏడు నక్షత్రాల రీత్యా మనం హోమాలు పరిహారాలు చెప్తున్నాము. నక్షత్రాలు ఇరవై ఏడు. ఇరవై ఏడు నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాలు రెండేసి రాసుల్లో ఉంటాయి. ఏ నక్షత్రాలు ఉంటాయి? సూర్య నక్షత్రాలు, కుజ నక్షత్రాలు, గురు నక్షత్రాలు. కుజ నక్షత్రాలు, సూర్య కుజ గురు నక్షత్రాలు, రెండు మూడేసి నక్షత్రాలు అంటే ఇంకా మూడు రెండు ఆరు హోమాలు ఎక్స్ట్రా అవుతాయి. అంటే ముప్పై మూడు హోమాలు జరుగుతాయి. ముప్పై మూడు మంది దేవతలకి ఇందులో హోమం చేయడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో రిపీట్ అవుతూ ఉంటుంది పరిహారం. ఇప్పుడు నరసింహస్వామి హోమం ఉంది, రెండు మూడు నక్షత్రాలకి అదే రావచ్చు పరిహారం. ఈ టారో మన ప్రశ్న విధానంలో మనం చూస్తున్నప్పుడు అదే రావచ్చు. అన్నిసార్లు హోమం జరుగుతుంది.
ఈ రకంగా ఈ హోమంలో పాల్గొన్నప్పుడు కేవలం మీ జన్మ నక్షత్ర దేవతకు సంబంధించింది మాత్రమే కాకుండా ఈ ఇంతమంది చేసిన ఫలితం సామూహికంగా అందరి దేవతలకు అనుగ్రహమే కలుగుతుంది. ఇంకా మనం ఏం చేస్తున్నాము, ప్రతి సందర్భంలోనూ ప్రతి పదిహేను రోజులు జరిగే హోమాల్లోనూ ఒక్కొక్క ప్రత్యేకమైన దేవతని మనం పూజ చేయడం జరుగుతుంది. ఒకసారి ప్రత్యంగిర అమ్మవారు, ఒకసారి వనదుర్గ అమ్మవారు, ఒకసారి సుదర్ సుదర్శనుడు, ఒకసారి లక్ష్మీనారాయణుడు, ఒకసారి విష్ణుమూర్తి, ఇలా అనేక మంది దేవతలు పూజలు చేయడం జరుగుతుంది. మనం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని మనం లైవ్ టెలికాస్ట్ చేస్తున్నాం. ఏదో ఒకటి రెండు సందర్భాల్లో నాకు సాంకేతిక సహాయం మనుషులు లేకపోవడం వలన చేయలేకపోయాం. కానీ ఈ మనం ఏప్రిల్లో మొదటి ఏడాది ఏప్రిల్లో మొదలుపెట్టాము. ఇప్పటికీ పద్నాలుగు నెలలు, పద్నాలుగు నెలలు ఇరవై ఎనిమిది హోమాలు, ఇది పై ఇరవై తొమ్మిదో హోమం. ఈ హోమాలన్నింటిలోనూ కూడా అన్నీ లైవ్ టెలికాస్ట్ ఇచ్చాం. మధ్యలో ఒకసారి రెండు సార్లు ఇవ్వలేకపోయాం అంతే. అందువల్ల ఈ హోమంలో పాల్గొంటున్న వాళ్ళు కేవలం హోమంలో మనం డబ్బులు కట్టేసాం కదా వదిలేయడం కాకుండా వీలైతే తప్పనిసరిగా లైవ్ టెలికాస్ట్లో హోమాన్ని దర్శించండి. కనీసం మీ జన్మ నక్షత్ర హోమాన్నైనా మీరు దర్శించండి. దాని మూలంగా ఆ మంత్రాలు వినడం మూలంగా, ఆ హోమాన్ని చూడడం మూలంగా ఆ దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ హోమంలో పాల్గొన్న పాల్గొనబని ఎవరైనా ఇది చూడవచ్చు. చూడడం మూలంగా ఆయా దేవతలకు ఆ మంత్రాలు వినడం మూలంగా అనుగ్రహం కలుగుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే అనేక మంది మిత్రులు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఈ హోమాల్లో పాల్గొనడం మూలంగా మాకుండా చాలా సమస్యలు తీరుతున్నాయి. అద్భుతాలు జరగవు, చిన్న చిన్న సమస్యలు తీరితే చాలు. ఉద్యోగంలో బెంచ్ మీద ఉన్నారు, ప్రాజెక్టులోకి వెళ్ళారు, చాలు, లైఫ్ నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగం మారిపోవాలి, డబల్ శాలరీ అయిపోవాలి అలా అనుకుని కాకుండా జీవితంలో సాధారణ సమస్యలకి పరిహారంగా మాత్రమే ఇవి చేయడం జరుగుతుంది, గుర్తించండి. ఇంకొకటి ఏమిటంటే అనేక మంది మిత్రులు ఈ లైవ్ టెలికాస్ట్లో చూసి మన సబ్స్క్రైబర్స్ వాళ్ళందరూ కూడా చాలా సంతోషమైన విషయం ఏమిటంటే అనేక మంది మంత్రశాస్త్రంలో నైపుణ్యం పొందుతున్నారు మన హోమాలు చూడడం మూలంగా. ఎలా అంటే నేను సాధ్యమైనంత వరకు నాకున్న పరిజ్ఞానాన్ని ఈ హోమాల్లో ఆయా సందర్భాల్లో ఆ దేవతల మంత్రాల విశేషాలని, ఆ ప్రయోగాలు ఎలా చేసుకోవచ్చో చెప్తున్నాను. కొంతమంది ఆసక్తితో అడుగుతున్నారు, వాళ్ళకి ఇంకా వివరంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ హోమాలు చూడడం మూలంగా చాలామంది మంత్రశాస్త్రం పట్ల స్పష్టమైన అవగాహన వచ్చి మీ ఇంట్లో మీరు చేసిన విధానాలు మీరు డెవలప్ చేసుకుని చేసుకోవడం కూడా మీకు వీలవుతుంది. ఇందులో జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. ఇందులో పాల్గొనదలిచిన వాళ్ళు ఈ స్క్రీన్లో ఉన్న నెంబర్కి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఒక మనిషికి సంవత్సర దీక్షగా జరిగేటువంటి హోమాల్లో. ఈ సంవత్సర దీక్షలో ఈ హోమాలు ఏం కవర్ అవుతాయి అంటే ప్రత్యేకంగా జరిగే కార్తీక మాస పూజ కానీ, ఈ నవరాత్రి పూజలు, గ్రహ సంచార పూజలు ఇలాంటివి ఏమీ జరగవు. నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు మాత్రమే సంవత్సరానికి ఇరవై నాలుగు హోమాలు జరుగుతాయి. ఇది ఒక మనిషికి కుటుంబ సభ్యులందరికీ కలిపి కాదు. తర్వాత ప్రసాద వితరణ.
ప్రసాదం ఈ హోమంలో పాల్గొని ప్రసాదం పంపడం జరుగుతుంది. పాల్గొన్నప్పుడు ఒకసారి ఒకసారి మాత్రం పంపడం జరుగుతుంది. కొంతమందికి ఆలస్యం అవుతుంది పంపడం, ఎందుకంటే ఆ పనులు ఒత్తిడి వరకు పంపలేకపోవడం వలన అందరికీ పంపుతాము. మీరు పాల్గొన్న తర్వాత మీ గోత్రనామాలతో ముడుపు కట్టి మన పీఠంలో ప్రధాన దేవత దగ్గర ఉంచడం జరుగుతుంది. ఈ సంవత్సరం పాటు నిత్యం మీ శ్రేయస్సు కోరుతూ ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే మీ ప్రతినిధిగా మీరు పాల్గొన్నట్లుగా మీరు ముడుపు కట్టినటువంటి ఆ మూటని మనం ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నప్పుడు ప్రధాన కలశం దగ్గర ఈ ముడుపును ఉంచడం జరుగుతుంది. అంటే ప్రత్యక్షంగా మీరు హోమంలో పాల్గొన్నట్టుగా భావన. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్న జాతకం పైన ఎవరైనా పాల్గొనవచ్చు. ఐదో తారీఖున జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. వీటికి సంబంధించి మరిన్ని వివరాలు అందిస్తాను నేను తర్వాత వీడియోలో. అలాగే అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, పూర్తిగా సంపూర్ణంగా ఈ వీడి వీటి గురించి ఈ మంత్రశాస్త్రం గురించి చెప్పమని అడుగుతున్నారు. అతి త్వరలో శ్రావణ మాసంలో మన devaprasna తంత్ర ఛానల్లో పూర్తిగా సంపూర్ణంగా మనం చేసే ప్రతి పరిహారం గురించి సంపూర్ణంగా మీకు మీరు చేసుకునే విధానాన్ని చెప్పడం జరుగుతుంది. చూడండి, ఈ ఐదో తారీఖున చూడండి, నవగ్రహ నక్షత్ర పరిహారాలు హోమాలు జరుగుతాయి. ఈసారి ప్రధాన దేవతగా మర్నాడు తొలి ఏకాదశి మనం దశమి నాడు హోమం చేస్తున్నాము. వారాహి నవరాత్రులు నాలుగో తారీఖు పూర్తవుతాయి మహాపూర్ణాహుతి అయిన తర్వాత. శనివారం నాడు ఐదో తారీఖున చేస్తాము. అందువల్ల తొలి ఏకాదశి మీ అందరికీ ఈ మహావిష్ణువుకి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ప్రత్యేకంగా లక్ష్మీనారాయణ నారాయణ స్వామి వారిని మన ప్రధాన దేవతలుగా ఉంచి లక్ష్మీనారాయణ హోమం, సుదర్శన హోమం చేయడం జరుగుతుంది ప్రధాన హోమంగా. తర్వాత నవగ్రహ నక్షత్ర పరిహార హోమం జరుగుతుంది. చూడండి. శుభం భూయాత్.